లగచర్ల రైతులపై కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు డిమాండ్ చేశారు. లగచర్ల రైతులను జైలులో పెట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ నిరంకుశ పాలనను నిరసిస్తూ దేవరుప్పలలో అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు వారు దేవరుప్పలలో కామారెడ్డిగూడ బస్టాప్ వద్ద ఆందోళన చేపట్టారు. రైతుల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడికక్కడా నిలదీయాలని ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. కాంగ్రెస్ గవర్నమెంట్ నిరంకుశ పాలనకు నిరసనగా ప్రజలంతా అన్నదాతలకు మద్దతు తెలపాలన్నారు. రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి జైలులో నిర్బంధించిన వారిని విడుదల చేసే వరకు పోరాటం చేయాలన్నారు. రైతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ గవర్నమెంట్కి తగిన గుణపాఠం తప్పదని ఎర్రబెల్లి మండిపడ్డారు. ఈ ఆందోళనలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు పల్లా సుందర్ రామ్రెడ్డి, పార్టీ ముఖ్య నాయకులు, యువజన నాయకులు, రైతులు పాల్గొన్నారు.
మడూరులో తప్పుడు కేసులు పెట్టి జైలుకు తోలిచ్చారు. వాళ్ళ మీద ఎన్నో కేసులున్నా అబండాలున్నా వాళ్ళ మీద కేసులు పెట్టలేదు. అదే తిరిగా పాలకుర్తి మండలంలో కొండాపురం తండల ఆ సీను తన భార్య వస్తలేదు అని ఆవేదన చెప్తున్న ఆ భార్య నాకు దోలియాలని పోలీస్ స్టేషన్ చుట్టూ ఆ ఆయన కొట్టి పోలీసు వాళ్ళు విపరీతంగా కొట్టి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండి కూడా పోలీస్ స్టేషన్లో కొట్టి ఆ చనిపోతే చనిపోయే ముందు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, నేను ఫలానా వల్ల చనిపోతానా, నీ విషయం తాగినా పాయిజన్ పెట్రోల్ పోసుకున్నాను అంటే చనిపోయే ముందు ఏదో స్టేట్మెంట్ ఇస్తే ఇమీడియట్ చిన్నమడూరులో తప్పుడు కేసులు పెట్టి జైలుకు తోలిచ్చారు. వాళ్ళ మీద ఎన్నో కేసులు.